ఉత్తరాంధ్ర ప్రజల ఎలవేల్పు సింహాద్రి అప్పన్న చందనోత్సవ కార్యక్రమంలో చరిత్రలో ఎప్పుడు కని విని ఎరుగని దుర్ఘటన, ప్రమాద దుర్ఘటనలో ఏడుగురు ప్రాణాలు కోల్పోయారు. అర్ధరాత్రి కురిసిన భారీ వర్షానికి కొత్తగా నూతనంగా నిర్మాణమైన రిటైనింగ్ వాల్ కూలింది. దాని కింద ఏడుగురు ఏడు జీవితాలు నలిగిపోయాయి. ఇవాళ ఈ ప్రమాద దుర్ఘటన తరువాత ఖచ్చితంగా కొన్ని అంశాలు అర్థం చేసుకోవాలి, మాట్లాడాలి. చంద్రబాబు నాయుడు గారికి చాలా గొప్ప పేరుంది, చాలా మంచి పేరుంది, మంచి ఆర్గనైజర్ ఆయన. ఎలాంటి కార్యక్రమాన్ని అయినా చాలా సమర్థంగా నిర్వహించగలరు అనేటువంటి పొటెన్షియల్ ఉన్న లీడర్ ఆయన. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలా సమర్థంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్తూ ఉన్నారు. అభివృద్ధి ఇంకోటి ఇంకోటి అన్ని రకాల ఆస్పెక్ట్స్లో కూడా ఈ రాష్ట్రం ముందంజలో ఉండాలని తపన పడుతూ ఉన్నారు. కానీ ఆయన పేరు చూపించి, ఆయన ఫేస్ వాల్యూ చూపించి ఓట్లు వేయించుకున్న వాళ్ళలో మాత్రం చిత్తశుద్ధి కనిపించట్లేదు. ఇవాళ ప్రజలు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని భరించలేక, ఆ నాయకత్వాన్ని మళ్ళీ చూడడానికి ఇష్టపడక ఖచ్చితంగా ప్రత్యామ్నాయ మార్గాన్ని ఎంచుకున్నారు. కానీ వాళ్ళ ఓట్లు వేయించుకున్న ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగా అహంకారం పెరిగిపోయింది, బాగా యథేచ్ఛగా విచ్చలవిడితనం కూడా పెరిగిపోయింది. ఇది గ్రౌండ్ లెవెల్లో చాలా చోట్ల ప్రజలు మాట్లాడుకుంటూ ఉన్నారు. కానీ ఎందుకో విశాఖపట్నం, విశాఖ జిల్లా లాంటి చోట కూడా ఆ రకమైనటువంటి నిర్లక్ష్యం, ఆ రకమైన ఆ రకమైనటువంటి తలబిరుస్తనం నాయకుల్లో పెరుగుతుందనే భావన కలుగుతుంది. చాలా సుస్పష్టంగా చెప్పడానికి కాస్త ఎవరికైనా మొహమాటాలు ఉండొచ్చు, కానీ మనసులో అయితే చాలామంది మాట్లాడుకుంటున్నటువంటి సందర్భం. ఇవాళ అప్పన్న దర్శనానికి వెళ్ళిన భక్తులు ప్రాణాలు కోల్పోవడానికి, వాళ్ళ తలబిరుస్తనానికి లింక్ ఏంటా అని ఆలోచించవచ్చు. ఖచ్చితంగా లింక్ ఉంది. ఎందుకంటే ఒకప్పుడు చందనోత్సవం కావచ్చు, గిరి ప్రదక్షిణ కావచ్చు, ఇట్లాంటి ప్రతిష్టాత్మక ఉత్సవాలు సింహాద్రి అప్పన్నకు సంబంధించి జరుగుతున్నాయంటే సమిష్టిగా పనిచేసేవారు. ఇవాళ హోంమంత్రి గారు మూడు రోజుల క్రితం అక్కడికి వెళ్ళారు, ఆ ఏర్పాట్లను పరిశీలించారన్నారు. మరి ఆమె ఎంతసేపు పరిశీలించారు ఏంటనే విషయాలు పక్కన పెడితే ఖచ్చితంగా ఐదుగురు మంత్రులతోటి సమిష్టిగా ఒక బృందంగా ఏర్పడి నిర్వహణ అంతా కూడా సజావుగా ముందుకు తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తున్నామన్నారు. కానీ ఇక్కడ నిర్వహణ అంటే ఏంటి? ఇవాళ దురదృష్టవశాత్తు జరిగిన ఘటన అది, అదే అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్. అది పక్కన పెడితే అక్కడ భక్తులు, ఇవాళ వెళ్తున్నటువంటి భక్తులు ఏ స్థాయిలో ఇబ్బందులు పడుతున్నారో తెలుసా? పూర్తి స్థాయిలో గందరగోళమైనటువంటి వాతావరణం. ఏదైనా అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు అక్కడ ఉండే సిచ్యువేషన్ ఎలా హ్యాండిల్ చేయాలి అనే అంశాల మీద ఏమైనా రివ్యూ చేసుకున్నారా, అనే అంశాల మీద ఏమైనా ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉందా, అటువంటి ఆలోచనలు ఏమైనా చేశారా అంటే ఖచ్చితంగా శూన్యం అనే చెప్పాలి. ఎందుకంటే కోఆర్డినేషన్ లేదు. ఏ ఒక్క ప్రజాప్రతినిధి ఇంకో ప్రజాప్రతినిధితో కలిసి సమిష్టిగా ముందుకు వెళ్ళి ఆలోచనలు చేసే పరిస్థితి అయితే కనిపించట్లేదు. నిన్నగాక మొన్న మనం చూసాం విష్ణుకుమార్ రాజు గారికి, గంటా శ్రీనివాసరావు గారికి మధ్య జరిగినటువంటి వాగ్యుద్ధం. అది కూడా ఒక రకమైన ఇగో ఫైట్లా కనిపించింది. అది ఇగో ఫైటో లేదంటే ఒకరి మీద ఒకరు డామినేషన్ ప్రదర్శించుకునేటువంటి ప్రయత్నాన్ని ఆ ఇద్దరు ప్రజాప్రతినిధులు చేశారో మనకు తెలియదు. కానీ ఏదేమైనప్పటికీ ఇక్కడ కూటమి పార్టీలకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధుల్లో కాస్త ఇబ్బందులు ఉన్నాయి.
ఆ ఇబ్బందులన్నింటినీ ఓవర్కమ్ చేయకుండా ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి నిర్వహణ ఏర్పాట్లు వీళ్ళ చేతుల్లో పెట్టినట్లయితే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి కావాల్సినంత చెడ్డ పేరుని వాళ్ళు తీసుకొచ్చే కార్యాచరణ ఈ రకంగా సిద్ధమవుతుంది. ఇవాళ అక్కడ సింహాచలంలో పరిస్థితి చూసినట్లయితే at present at this moment చూసినట్లయితే చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు అక్కడ భక్తులు ఫేస్ చేస్తున్నారు. కొన్ని బస్సులు మనం ఇక్కడ చూసినట్లయితే కొన్ని పదుల సంఖ్యలో బస్సులన్నీ కూడా కిందన కొండ కిందన ఆపేశారు. కొండపైన పరిస్థితి అయితే లిటరల్గా వాళ్ళతో నరకం చూపిస్తున్నారని చెప్పొచ్చు. ఈ రకమైనటువంటి సిచ్యువేషన్ మునుపు ఎన్నడూ చూడలేనటువంటి పరిస్థితి. అక్కడ వచ్చినటువంటి భక్తులు కూడా అంచనాలకు తగ్గ విధంగా వచ్చినటువంటి భక్తులు, అంచనాలకు మించి భక్తులు వచ్చేసారు కాబట్టి ఈ రకమైనటువంటి ఇబ్బందులు తలెత్తే ఎదురయ్యే అనడానికి కూడా ఏమీ లేదు. కానీ ఏం జరుగుతోంది అంటే ఇక్కడ ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు తయారైంది పరిస్థితి. ఇవాళ హోంమంత్రి గారు, ఇంకో మంత్రి గారు, పక్క జిల్లా మంత్రి గారు, విజయనగరం జిల్లా మంత్రి గారు కూడా వెళ్ళారు. కొండపల్లి శ్రీనివాస్ గారు కుటుంబ సభ్యులను, బాధిత కుటుంబ సభ్యులను పరామర్శించారు, వారికి ధైర్యం చెప్పారు. అనిత గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, ఎవరిని విడిచిపెట్టరట, దీనికి సంబంధించి విచారణ జరుపుతారట. ఈ విచారణలో ఎవరైతే కాంట్రాక్టర్లు ఉన్నారో వాళ్ళందరూ తప్పు చేశారని తేలితే చాలా ఖచ్చిత కఠినమైన చర్యలు తీసుకుంటారంట. ఎందుకంటే ప్రాణాలు పోయాయంట. మరి గతంలో ఇలాంటి ఇన్సిడెంట్స్, ఇవాళ తిరుపతి తొక్కిసలాట ఘటన జరిగింది, ఆ తర్వాత ఎలాంటి కఠిన చర్యలు తీసుకున్నారని కూడా ప్రజలు ఆలోచించే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా రివ్యూ చేసుకోవాలి. ఏదో మొక్కుబడిగా ప్రకటనలో నామమాత్రపు చర్యలు చేపట్టడం ద్వారా ప్రభుత్వానికి అయితే మంచి పేరు తీసుకురాలేరు. మంత్రులు, ప్రజాప్రతినిధులు ఖచ్చితంగా బాధ్యతగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. వారంత బాధ్యతగా మసులుకుంటున్నారనే విషయాన్ని కూడా ఇప్పటికే ప్రజలు చాలా క్షుణ్ణంగా గమనిస్తున్నటువంటి సందర్భాన్ని కూడా ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఏదేమైనా ఇవాళ సింహాచలం పుణ్యక్షేత్రంలో జరిగినటువంటి దురదృష్టకర ఘటన తరువాత అంశాలను మనం గమనించినట్లయితే పూర్తి స్థాయిలో సమన్వయ లోపం, వైఫల్యం అనేది కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. మరి వీటన్నిటికీ సంబంధించి చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటారు? కేవలం అధికారుల మీద, కాంట్రాక్టర్ల మీద చర్యలు తీసుకుంటామని వారి మీద నెపాన్ని నెట్టేసే ప్రయత్నాన్ని ప్రజాప్రతినిధులు చేసినప్పటికీ ప్రజాప్రతినిధుల్లో ఉన్నటువంటి సమన్వయ లోపాన్ని గుర్తించి దాన్ని ఏ విధంగా సరిదిద్దుతారు వంటి విషయాలను కూడా మనం వేచి చూడాలి.